ఆరో మాటను మనము జ్ఞాపకం చేసుకుందాము. ఆరో మాట యోహాను సువార్త 19:30 వచనంలో సమస్తమైనది, దాని గురించి దైవజనులు మనతో మాట్లాడతారు.
ప్రార్థన చేసుకుందామండి. కృపగల దేవా, దయగల మా తండ్రి, మీకే స్తోత్రాలు ప్రభువా. దేవా, ఆనాడు మీరు సిలువలో పలికిన 7 మాటలు, మీ శ్రేష్టమైనటువంటి మాటలు మీ సన్నిధిలో మరి ఒక మారు మేము మాట్లాడుకుంటూ మీరు ఇచ్చిన కృపను బట్టి స్తోత్రాలు. ప్రత్యేకంగా ఈ 6వ మాట మాట్లాడుచుండగా నా నోట మీ మాట ఉంచి నీ బిడ్డలు వినుటకు మీరు కృప దయచేయమని నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాము మా తండ్రి, ఆమేన్. మంచిది. యేసుక్రీస్తు ప్రభువారు సిలువ పైన పలికిన 5 మాటలు మీరు విని ఉన్నారు. 6వ మాట జాగ్రత్తగా మనందరం గమనిద్దామండి, ఆలకిద్దాము. యేసుక్రీస్తు ప్రభువారు సిలువ పైన పలికిన 6వ మాట యోహాను సువార్త 19వ అధ్యాయము 30వ వచనంలో చూడగలిగినట్లయితే, యోహాను సువార్త 19వ అధ్యాయము 30వ వచనంలో చూడగలిగినట్లయితే, యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైందని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. ఈ 6వ మాట యొక్క ఉద్దేశం ఏమైనదంటే, తను ఈ లోకానికి వచ్చిన ఉద్దేశము సమాప్తమైందని తెలియపరిచాడండి. ప్రవచించినటువంటి ప్రవచనము నెరవేర్పు, దేవుని చిత్తము నెరవేర్పు, ఏదైతే మానవు యొక్క పాపములు, మానవుల యొక్క విమోచన, ఆయన చెల్లించినటువంటి క్రయధనము సమస్తము ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైందని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించాడని లేఖనము తెలియపరుస్తుందండి. మనం జాగ్రత్తగా గమనించగలిగినట్లయితే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఎత్తు సుమారు 6.1 అంటే 6 అడుగుల 1 అంగుళంగా చరిత్ర మనకు తెలియపరుస్తుంది. ఆయన వెయిట్ సుమారు 84 కేజీలు ఉన్నట్లుగా చరిత్ర మనకి తెలియపరుస్తుందండి. యేసుక్రీస్తు ప్రభువారు తన సిలువను మోయుట కొరకు తను మన కొరకు చేసినటువంటి కార్యములు ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోగలిగితే, యేసుక్రీస్తు ప్రభువారు ముళ్ళ కిరీటాన్ని ధరించాడు. అదేవిధంగా రానివ్వ వారి అరచేతి దెబ్బలు తిన్నాడు. అదేవిధంగా సిలువను గొల్గొతా వరకు మోసుకొని వెళ్ళాడు. ఇంకా మనం చూస్తూ ఉంటే యెరూషలేము కొరకు కన్నీటితో ప్రార్థన చేసి ఉన్నాడు. ఇంకా పిడిగుద్దులు గుద్దించబడ్డాడు, కొరడా దెబ్బలు తిన్నాడు. ఒకటి తక్కువ 40 అనగా 39 కొరడా దెబ్బలు ఆయన వీపు మీద గాయపరచబడినట్లు మనం చూస్తూ ఉన్నాం. ఇంకా దేవుడు సిలువ వేయబడినట్టుగా మనం చూస్తున్నామండి. మనం సర్వసాధారణంగా మనం అనుకుంటా ఉంటాం, యేసుక్రీస్తు ప్రభు వారికి సిలువ వేశారు, మేకులతో సిలువ వేసి ఉన్నారు, మేకులతో తన యొక్క చేతులు కాళ్ళు ఆ చెక్కకి మేకులను పెట్టి వాటితో దేవుణ్ణి వేలాడదీశారని అనుకుంటా ఉంటాం. సర్వసాధారణంగా ఈ చేతి మధ్యలో మనకి ఏదైనా గాయం అయితే ఈ కుడి పక్క కాలు చేయి పడిపోయిందంటండి. ఏమైంది? ఎడమ చేతికి ఈ మధ్యలో గాయం అయితే కుడి పక్క కాలు చేయి పడిపోతాయి. అదేవిధంగా ఇటువైపు గాయం అయితే ఇటువైపు పడిపోతూ ఉంటాయి. ఒకసారి మనం ఆధ్యాత్మికంగా గమనించగలిగితే యేసుక్రీస్తు ప్రభు వారికి ఈ చేతుల్లో మేకులు కొడుతున్నప్పుడు ఎంత వేదన అనుభవించాడు. తన నోటి నుంచి ఒక్క మాట కూడా మాట్లాడలేదండి. ఆ బాధని, ఆ వేదనని, ఆ నొప్పిని, ఆ యొక్క ఇబ్బందిని తను అనుభవించడానికి ఇష్టపడ్డాడు కానీ బాధపడటానికి తను ఇష్టపడలేనట్టుగా వాక్యం తెలియపరుస్తుంది. ఆ చేతులకి మేకులు కొట్టి ఆ చెక్కకి తన యొక్క మేకులతో కొట్టి ఉన్నారు. ఆ రెండు కాళ్ళు ఒక దగ్గరికి చేర్చి ఆ రెండు కాళ్ల మధ్య మేకుని కొట్టి ఉన్నారండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఒకసారి దేవుడు ఎందుకు అంత వేదన, శోధన, బాధ, ఇబ్బంది అనుభవించాడంటే నీ కొరకే ఆ వేదన అనుభవించాడండి. ఇప్పుడు మనం అనుకోవాలి, దేవుడు నా కొరకే ఈ లోకానికి వచ్చాడు, నా కొరకే వేదన, శోధన, బాధ అనుభవించాడు, నా కొరకే తన చేతులకు ఆ మేకులు కొట్టబడ్డాయి, నా కొరకే తను ఎంతో వేదన పడ్డాడు, నా కొరకే మరణించాడు, నా కొరకే పునరుత్థానుడయ్యాడు, నా కొరకే మరి ఒక మారు ఈ లోకానికి రాబోతున్నటువంటి ఆ విశ్వాసము కనుక మనకు ఉండగలిగితే మనము తప్పకుండా దేవుని యొక్క రాజ్య సువార్తలో జీవించే వారమై ఉంటాం. దేవుని యొక్క రాజ్యానికి మనందరం కూడా వెళ్ళవలసిన వారమై ఉంటాము. హల్లెలూయా. కనుక ఈ ఆరో మాట మనం చూడగలిగినట్లయితే యేసు సమాప్తమైందని చెప్పి తల వంచి ఆత్మని అప్పగించాడంటండి. ఈ మొదటి మాట నుంచి 5 మాటలు చెప్పే వరకు కూడా తనలో క్షీణత, తనలో శక్తిని కోల్పోతూ ఉన్నాడు. తను మాట్లాడుతున్నప్పటికీ, తనలో రక్తము కారుతున్నప్పటికీ, తనలో వేదన అనుభవిస్తున్నప్పటికీ తన మాటలు చెప్పడానికి ఏమాత్రము సందేహము చేయలేదు. ఈ ఆరో మాట తెలియపరుస్తున్నప్పుడు సమాప్తమైందని చెప్పి తల వంచి ఆత్మని అప్పగించేశాడు. తల వంచేశాడు. ఇక ఇదిగో ప్రభువా, నీవు తెలియపరిచినటువంటి రీతిగా నీ లోకానికి వచ్చిన కార్యము సమాప్తమైందని తెలియపరిచాడండి. ఆ మాటను బట్టి మనం చూడగలిగినట్లయితే ఆ మొదటి మాట తండ్రి చిత్తమును సంతృప్తి చేసేసాడు. తండ్రి చిత్తం ఏమై ఉన్నదో దాన్ని సంపూర్తి చేసేసాడు.
అందుకని యోహాను సువార్త 4వ అధ్యాయం 34వ వచనం మనం చూడగలిగినట్లయితే, యేసు వారిని చూచి నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నదని తెలియపరిచాడండి. హల్లెలూయా. ఆయన ఆహారం ఏమై ఉన్నదంటే దేవుని పని జరిగించుటే, దేవుని చిత్తము జరిగించుటే. ఏది ఆయన చిత్తమైనదంటే ప్రతి ఒక్క మానవుని యొక్క పాప పరిహారము నిమిత్తము, పాపము యొక్క స్థితిగతుల నిమిత్తము, ఆ పాపములు ఆయన ఆ పాపమును తీసివేయుట కొరకు ఆయనే ఈ లోకానికి వచ్చి తన చివరి రక్తపు బొట్టు వరకు చిందించి ఆయన నిందించబడి దూషించబడటమే ఆయన చిత్తమై ఉన్నది. అందుకనే ఈ సమాప్తమైంది ఈ ఆరో మాట మనం చూస్తూ ఉంటే విమోచన మాటగా ఈ వాక్యం మనకు తెలియపరుస్తుందండి. మానవాళి యొక్క పాపములు తీసివేయట కొరకు ఈ ప్రపంచంలో ప్రతి మానవుని యొక్క పాపములు ఆయన ఆ భారమును పొందుట కొరకు ఇప్పుడు కాదు, దేవుడు 2000 సంవత్సరాల క్రితమే ప్రతి మానవుని యొక్క పాపము దేవుడు తీసివేస్తున్నాడండి. హల్లెలూయా. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, తన చిత్తము సంపూర్తి చేయుట కొరకు దేవుడు ఎంత వేదన, ఎంత శోధ, ఎంత బాధను అనుభవించాడో ఇంకా ప్రాముఖ్యంగా మనం చూస్తూ ఉంటే, తమ సమస్తము జరుగుతుందని ముందుగానే గుర్తెరిగి, ఇదిగో సిలువ వేయబడతాను, దూషింపబడతాను, ఇదిగో నిందింపబడతాను, అవమానపడతానని ముందుగానే గుర్తెరిగి తన ప్రాణాన్ని బలిగా ఇవ్వటానికి మన కొరకు, ప్రాముఖ్యంగా నీ కొరకు దేవుడు ఈ లోకానికి వచ్చాడన్నది జాగ్రత్తగా మనం జ్ఞాపకం చేసుకోవాలండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, మన కుటుంబ పరంగా ఏదైనా సమస్య వస్తే ఎవరు మనకి కనపడరే. మనకి ఏదైనా బాధ వస్తే ఇదిగో నేనున్నానని చెబుతారు, కానీ చివరికి ఆ బాధ తీర్చే సమయానికి ఎవరు మనకి ఆ సహాయం చేసేవారు లేరే. కానీ నీవు ప్రేమించక ముందే దేవుడు నిన్ను ప్రేమించాడండి. హల్లెలూయా. ఎందుకు దేవుడు మనల్ని ప్రేమించాడంటే మనమందరము దేవుని బిడ్డలమై ఉన్నాము గనక. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో మాట్లాడిన ప్రతి మాట చాలా ప్రాముఖ్యమైనటువంటి మాటగా ఉంది. అందుకని ఈ ఆరో మాట యొక్క అర్థం మనం చూస్తూ ఉంటే తనకు ఇవ్వబడిన పనిని సంపూర్తి చేశాడండి. తను ఎందుకైతే ఈ లోకానికి వచ్చాడో ఆ పని నెరవేర్చాడు. అందుకని ఆరో మాటగా యేసు సమాప్తమైందని చెప్పి తల వంచి ఆత్మని అప్పగించినట్లుగా వాక్యము తెలియపరుస్తుంది. కనుక మొదటి మాట తండ్రి చిత్తమును సంపూర్తి చేశాడని వాక్యం తెలియపరుస్తుందండి. యేసుక్రీస్తు ప్రభువారు పరలోకం నుండి ఈ లోకమునకు వచ్చిన పని సమాప్తమైనది, విమోచన పని నెరవేరినది, రక్తము చిందింపకుండా పాప క్షమాపణ కలుగుదని దేవుని వాక్యము చెప్పుచున్నదని వాక్యం ద్వారా మనం చూస్తూ ఉన్నాం. కావున దేవుడు తన అనంత జ్ఞానముతో మానవ కోటి యొక్క పాపమును క్షమించి రక్షించుటకు అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమును గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత మనలను విమోచించెను. హల్లెలూయా. ఆయన రక్తము చిందించబట్టి మనకి విమోచన, పాప సంబంధమైనటువంటి విమోచన దేవుడు మనకి దయచేసి ఉన్నాడండి.
కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు మనం అనుకోవచ్చు ఏదో శుక్రవారం కాబట్టి యథాతథంగా యథాపరంగా ప్రార్థనకు వెళ్దామని వెళ్ళానని అనుకోవచ్చు. ఎన్ని శుక్రవారాలు, ఎన్ని గుడ్ ఫ్రైడేలు నీ దగ్గరికి వస్తున్నాయో, ఎన్ని దేవుని యొక్క నూతన సంవత్సరాలు వస్తున్నాయో, ఎన్ని క్రిస్మస్లు మన దగ్గరికి వస్తున్నాయో ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఇదిగో ప్రాముఖ్యంగా యేసు క్రీస్తు ప్రభువారు సిలువ పైన పలికినటువంటి మాటలు మనం జాగ్రత్తగా గమనించగలిగితే మనలో ఒక నూతన మార్పు దేవుడు దయచేస్తాడు. మనలో ఉన్నటువంటి ఒక నూతన తలంపు దేవుడు దయచేస్తాడు. ఇదిగో నా కొరకే కదనేటువంటి ఆ విశ్వాసము మన హృదయంలో ఉండగలిగినట్లయితే తప్పకుండా దేవుడే నీ కొరకు వచ్చినటువంటి కార్యము నీవు నెరవేర్చినటువంటి స్థితి కలిగి ఉంటావండి. హల్లెలూయా. ఎందుకు దేవుడు ఈ లోకానికి వచ్చాడు? ఎందుకు సిలువ వేయబడ్డాడు? ఎందుకు మరణించాడు? ఎందుకు పునరుత్థానుడయ్యాడు? ఎందుకు మరలా రెండో రాకడగా వస్తున్నాడంటే ఈ లోకంలో ఉన్నటువంటి పాపము, పాప మాలిన్యము తన బిడ్డలకి అంటకుండా పరిశుద్ధత, నీతి, యథార్థత కలిగి ఉండాలని దేవుడు ఆలోచన కలిగి ఉన్నాడు. హల్లెలూయా. అందుకని దేవుడు తెలియపరిచాడు, నేను పరిశుద్ధుని కనుక మీరు కూడా పరిశుద్ధులై ఉండుడని తెలియపరిచాడండి. ఎందుకంటే తన బిడ్డలందరూ అపవాది సంబంధమైనటువంటి, పాతాళ సంబంధమైనటువంటి, లేకపోతే వేదన సంబంధమైనటువంటి ప్రాంతంలో ఉండటం దేవునికి ఇష్టం లేదు. ఆయన బిడ్డలందరూ కూడా పరలోకం చేర్చబడాలని దేవుడు ఆలోచన కలిగి ఉన్నాడు. కానీ అపవాది ఏమి ఆలోచన కలిగి ఉన్నాడంటే దేవుని నుంచి దేవుని బిడ్డల్ని వేరుపరిచి పాతాళములో పడవేయాలనే ఆలోచన అపవాది కలిగి ఉన్నాడండి. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, తనకి ఇవ్వబడినటువంటి పని పూర్తి చేయడానికి దేవుడు ఏ రీతిగా అయితే ఈ లోకంలో తన చివరి రక్తపు బొట్టు వరకు సిలువు పైన వేలాడి నీ కొరకు, నా కొరకు, తన బిడ్డల కొరకు గొప్ప బలియాగమయ్యాడో, నీ కొరకు ఇచ్చిన పని నీవు ఈ లోకంలో నెరవేర్చాలి. ఆ పని ఏమైనదంటే దేవుని కొరకు జీవిస్తున్నటువంటి నీవు రక్షణ భాగ్యం పొందుకోవాలి. దేవుని రక్షణలో ఎప్పుడైతే రక్షణ పొందావో తిరిగి మరణించేంత వరకు కూడా నీవు వెనుకంజ వేయటానికి వీలు లేదు. నీతి సూర్యుని వలె నీవు నీతిని అనుభవించేటువంటి స్థితి కలిగి ఉండాలండి. ఆయన తలకి ముళ్ళ కిరీటం ఎందుకు పెట్టబడిందంటే నీకు నీతి కిరీటము, జీవ కిరీటాన్ని దేవుడు దయచేయబట్టడానికి ఆయన తలకి ముళ్ళ కిరీటము వేయబడి ఉన్నది. ఆయన ఎందుకు దెబ్బలు తిన్నాడంటే నీకు స్వస్థతను కలిగించడానికి, నీకు స్వస్థతను దయచేయడానికి దేవుడు దెబ్బలు తిని ఉన్నాడండి. కనుక ఆరవ మాటగా మనం గమనించినట్లయితే ఆయన ఇవ్వబడినటువంటి పని సంపూర్తి చేసి ఉన్నాడండి. కనుక మొదటిగా తండ్రి చిత్తమును సంపూర్తి చేశాడు. రెండవదిగా మనం చూస్తే ధర్మశాస్త్రాన్ని సంపూర్తి చేశాడు. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 4వ వచనంలో ఏమి వ్రాయబడి ఉన్నదంటే, విశ్వసించు ప్రతి వానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సంపూర్తి అయి ఉన్నాడు.
మనందరికీ నీతి కలిగి ఉండాలంటే, నీతి కలిగి ఉండగలిగితే, యథార్థత కలిగి ఉండగలిగితే, పరిశుద్ధత కలిగి ఉండగలిగితే దేవుని యొక్క కృపను పొందుకుంటాం, దేవుని యొక్క ప్రేమను పొందుకుంటాం, దేవుని చిత్తాన్ని నెరవేరుస్తాం, దేవుని సంకల్పంలో మనం ఉంటాం, దేవుడు ఈ లోకానికి వచ్చిన కార్యము మనం నెరవేర్చిన వారమై ఉంటాం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. కనుక దేవుడు ఈ ఆరో మాటగా ధర్మశాస్త్రాన్ని సంపూర్తి చేశాడు. ప్రవక్తలు తెలియపరిచినటువంటి మాటలు నెరవేర్చబడ్డాయి. దేవుడు ఏదైతే ఈ లోకంలో చేయాలో అది నెరవేర్చబడింది. అందుకని ఈ ఆరో మాట, విమోచన మాట, దేవుడు మన జీవితంలో మన కొరకు చేసిన కార్యము సమాప్తమైందని దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడండి. ఎంతమంది మనం గమనిస్తూ ఉంటే మన కుటుంబంలో దేవుని ఇష్టానుసారంగా జీవిస్తున్నాం, ఎంతమంది దేవుని యందు భక్తి కలిగి ఉంటున్నాం, ఎంతమంది దేవుని యొక్క విషయాలు ఆలోచన కలిగి ఉంటున్నాం అంటే చాలా కొద్ది మందే ఉంటూ ఉంటారండి. కానీ నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మంచి వారి మీదనో చెడ్డ వారి మీదనో ఆయన వెలుగు ప్రకాశింపజేస్తూ ఉంది. ఆయన వర్షము కురిపిస్తూనే ఉన్నాడు. ఇంకా అవకాశం ఇస్తున్నాడు. ఇదిగో ఈ క్షణమైన, ఇదిగో ఈ దినమైన, ఇదిగో ఈ యొక్క పరిస్థితులైనా మారతారేమో అనేటువంటి ఆలోచన దేవుడు కలిగి ఉన్నాడు. ఈ శ్రమల దినాల్లో దేవుని మాటలు వింటున్నప్పుడు మనం ఏం ఆలోచన కలిగి ఉండాలంటే, నీవు రక్షణ పొంది ఉంటే నీ కుటుంబంలో ఉన్నటువంటి వారందరూ కూడా రక్షణ పొందాలనేటువంటి ఆలోచన కలిగి ఉండాలి. ఒక అమ్మ తెలియపోస్తుంది పిల్లలకి, అమ్మ నీకు చాలా వయసు ఉంది, ఇప్పుడే బాప్తీసం తీసుకోమాక. ఏంది ఈ మాటలన్నీ? ఏమండి, ఎప్పుడైతే దేవుని యొక్క బిడ్డలుగా ఉన్నటువంటి మనము, ఎప్పుడైతే బిడ్డలు ఇదిగో ఒక వయసుకి అన్ని ఆలోచించేటువంటి వయసుకు వచ్చినారో వారికి తప్పకుండా దేవుని మాటలు బోధించాలి. వారికి తప్పకుండా రక్షణ భాగ్యాన్ని ఇచ్చేటువంటి ఆలోచనలు నడిపింపులు మనం నడిపింపాలి. ఎందుకంటే లోకం అంతా ఎట్టుందంటే అపవాది సంబంధమైనటువంటి వాటితో నింపబడి ఉన్నది. అందుకని దేవుడు తెలియపరిచాడు, లోకమునైనా లోకంలో ఉన్న వాటినైనా ప్రేమించువాడు నా వాడు కాదు. అంతే, ఒకటే మాట. లోక సంబంధమైనటువంటి స్థితిలో ఉన్నావా? మనం దేవుని సంబంధమైనటువంటి స్థితిలో ఉన్నవారము కావు. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ధర్మశాస్త్రాన్ని దేవుడు సంపూర్తి చేశాడండి. మనం ఒక్కసారి మనం హృదయపూర్వకంగా ఆలోచిస్తా ఉంటే అసలు ఎందుకు యేసుక్రీస్తు ప్రభువారు ఇంత వేదన, ఇంత శోధ, ఇంత బాధ అనుభవించాడు అన్నది జ్ఞాపకం చేసుకుంటే, మన కొరకే, నీ కొరకే అనుభవించాడు. నీవు ఆ విషయం జ్ఞాపకం చేసుకోకుండా పాపం మీద పాపం, పాపం మీద పాపం, పాపం మీద పాపం చేస్తా ఉంటే మరలా నీవు దేవునికి సిలువ వేసినటువంటి వ్యక్తివి కావా? మరలా దేవుని నువ్వు పిడిగుద్దులతో గుద్దిన వారివి కావా? ఎప్పుడైతే దేవుని యొక్క గొప్ప రక్షణ భాగ్యంలో మనం ఆయన యొక్క గొప్ప ఉచితమైనటువంటి రక్షణ మనం పొందుకున్నామో ఆనాటి నుంచి మన స్థితి, మన పరిస్థితి మార్చబడి మనం దేవుని యొక్క కుమారులుగా మన జీవితాలు మార్చబడి ఉన్నామండి. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ధర్మశాస్త్రాన్ని సంపూర్తి చేసిన వారిగా మనం ఉన్నాం. మూడవదిగా మనం చూడగలిగినట్లయితే విమోచన కార్యాన్ని సంపూర్తి చేశాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనం చూస్తూ ఉంటే ఆయన రక్తము వలన మనకి విమోచనము అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. అది కేవలము దేవుని యొక్క అమూల్యమైనటువంటి రక్తము ద్వారా తన యొక్క బిడ్డల యొక్క విమోచన, అపరాధం యొక్క బలికి ఆయన రక్తాన్ని చిందించి ఉన్నాడండి. మీరు గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు 9 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల దాకా సిలువ పైన వ్రేలాడుతూ ఉన్నాడండి. ఎంత వేదన, ఎంత శోధ, ఎంత బాధ. కనీసం మనం ఎండలోకి ఒక 5 నిమిషాలు పోతేనే విలవిలలాడిపోతూ ఉంటామే, అవునా కదా? ఒకసారి ఇమాజినేషన్ చేసుకోండి, ఎండలోకి వెళ్తే ఎంత బాధపడతామో, ఎంత వేదన అనుభవిస్తామో. అసలు బయటికి వెళ్ళటానికి కూడా మనం ఆలోచన చేయం. ఇప్పుడు టెక్నాలజీ బట్టి ఏసీలు, కూలర్లు అన్నీ ఉన్నాయి, కానీ అప్పుడేమున్నాయి? ఏమి లేవు కదా. కనుక మనం గమనించాల్సింది ఏంటంటే ఆయన రక్తము నీ కొరకు ఎందుకు చిందించబడింది అన్నది మనం జ్ఞాపకము చేసుకోవాలండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు చేసిన ప్రతి కార్యము మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే మన హృదయములతో నిండినటువంటి ఏడుపు, లేకపోతే మన హృదయంతో నిండినటువంటి ఆ దుఃఖము ఎంతగా వస్తూ ఉంటుందో మనం ఒకసారి గమనించాల్సినటువంటి వారమై ఉన్నాము. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆనాడు సిలువలో దేవుడు ఎంత వేదన, ఎంత శోధన అనుభవించాడు. ఒక పాట ద్వారా మనం చూడగలిగినట్లయితే ఓన్లీ ఒక పల్లవి ద్వారా, సిలువలో ఆ సిలువలో ఆ ఘోర కల్వరిలో తులువల మధ్యలో వేలాడిన యేసయ్యా. అందరూ పాడదామండి. సిలువలో ఆ సిలువలో ఆ ఘోర కల్వరిలో తులువల మధ్యలో వ్రేలాడిన యేసయ్యా, వెలి అయిన యేసయ్యా, బలి అయిన యేసయ్యా, నిలువెల్ల నలిగితివా, నీవెంతో అలసితివా, వెలి అయిన యేసయ్యా, బలి అయిన యేసయ్యా నిలువెల్ల నలిగితివా, నీవెంతో అలసితివా, సిలువలో ఆ సిలువలో ఆ ఘోర కల్వరిలో తులువల మధ్యలో వ్రేలాడిన యేసయ్యా. హల్లెలూయా. చూడండి, ఎందుకు దేవుడు ఆ సిలువలో వ్రేలాడి ఉన్నాడు? ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల దాకా ఎంత వేదన, ఎంత శోధ, ఎంత బాధ అనుభవించాడో ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో ఈ లేఖనములు బట్టి దేవుడు మాట్లాడుతున్నాడు మనతో. ఏం మాట్లాడుతూ ఉన్నారంటే, ఇదిగో సమాప్తమైందని దేవుడు తెలియపరుస్తున్నాడండి. విమోచన కార్యాన్ని సంపూర్తి దేవుడు చేసి ఉన్నాడు. మన పాపాలు, మన దోషాలు, మన అపరాధాలు, మన క్రియలు, మన సమస్తాన్ని ఆయన పరిశుద్ధమైనటువంటి రక్తముతో సమస్తము కూడా ఆయన విమోచన ద్వారా కడగవేయబడి ఉన్నది. కనుక మన పాపముల కొరకు దేవుడు సిలువ పైనటువంటి పలికినటువంటి విషయాలు మనం నిత్యము జ్ఞాపకము చేసుకునే వారమై ఉండాలి. నాలుగో మాట మనం చూస్తా ఉంటే పాప దోషాలను సంపూర్తి చేశాడండి. పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 19వ వచనం చూస్తూ ఉంటే, ఆత్మ విషయంలో బ్రతికింపబడి పాపముల విషయంలో ఒక్కసారే శ్రమ పడ్డాడంటండి. హల్లెలూయా. పాపముల విషయంలో ఒక్కసారి శ్రమని అనుభవించున్నాడు. కాబట్టి ప్రతి వ్యక్తికి సిద్ధపరచబడిన రక్షణ కలదు, పాప క్షమాపణ కలదు. రక్షణ పొందుటకు మనము ఏ ఆచారమును ఆచరించవలసిన అవసరం లేదు, బలులను అర్పించవలసిన అవసరం లేదు. మనము క్రీస్తును నమ్మి అంగీకరించుట వలెను, ప్రభు అయిన యేసు క్రీస్తునందు విశ్వాసము ఉంచుట వలెను, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురండి. హల్లెలూయా. యెహోషువ తెలియపరుస్తున్నాడు, నేను నా ఇంటి వారును యెహోవాను సేవించదని తెలియపరుస్తున్నాడు. ఆ స్థితి మనం కలిగి ఉండాలి. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, రక్షణ పని పూర్తయింది నిజమే. ఆయన ఆనాడు సమాప్తమైనటువంటి మాటలు తెలియపరిచినది నిజమే. యేసుక్రీస్తు ప్రభు వారు శిలువ మీద ఏదైతే మాటలు తెలియపరిచారో, ఏదైతే ఆయన బోధించాడో, ఏదైతే ఆయన చేసి ఉన్నారో సమస్తము కూడా ఆయన విరిగి నలిగినటువంటి మనసుతో చేసి ఉన్నారు. ఆయన తన బిడ్డల కొరకు ఆలోచన కలిగి ఉన్నాడు, కానీ తన కొరకు ఆలోచన తను ఏమీ కూడా కలిగి ఉండలేదు. సర్వసాధారణంగా మనం చూస్తామంటే కుటుంబంలో బిడ్డలు ఉన్నారనుకోండి, వారికి ఏం పెడదామా, ఏం చూద్దామా, ఎలాంటి లాలన, ఎలాంటి పాలన ఆలోచిస్తూ ఉంటాం. అలాగే మన తండ్రి అయినటువంటి మన దేవుడు మనం ఏ రీతిగా మలుచుకోవాలి, ఏ రీతిగా పరిశుద్ధపరచాలి, ఏ రీతిగా విమోచించాలి, ఏ రీతిగా దేవుని యొక్క బిడ్డలైనటువంటి మనం ఆయనలో స్థానం పొందుకోవాలనే ఆలోచన దేవుడు కలిగి ఉన్నప్పుడు నీవు ఎందుకు ఆలోచన కలిగి ఉండలేకపోతున్నావు? ఇది సర్వసాధారణంగా మనం ఈ లోకంలో ఉన్నప్పుడు ఈ లోకం ఏం చేస్తా ఉంటదంటే, ఈ లోకమే శాశ్వతం అంటదండి.
ఎవరికైనా ఏదైనా అనారోగ్య సమస్య వచ్చి అమ్మ నువ్వు ఇక చనిపోతా ఉన్నారు, ఎంత వేదన అనుభవిస్తారు, అవునా కదా? ఎంత బాధ. కానీ ఈ లోకములో మనం మరణించిన పరలోకం మనం చేర్చబడాలని దేవుడు ఇష్టపడుతున్నాడండి. హల్లెలూయా. చప్పట్లు కొడుతూ ప్రభువును మహిమపరుద్దాం. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఈ లోకంలో మనం ఉంటాం దేవునికి ఇష్టం లేదు, కానీ పరలోకంలో దేవునితో ఉండాలని దేవుడు ఈ లోకానికి వచ్చి ఉన్నాడండి. ఈ లోకానికి వచ్చి మన కొరకు మరణించారు, మన కొరకు పునరుత్థానుడైన మన కొరకు మరలా రెండవ మారుగా ఈ లోకానికి దేవుడు రానై ఉన్నాడు. మనం ఆస్తుల కొరకు సిద్ధపడాల్సిన పనిలా, అంతస్తుల కొరకు సిద్ధపడాల్సిన పనిలా, బంగారం కొరకు సిద్ధపడాల్సిన పనిలా, వేరే వేరే వాటి కొరకు సిద్ధపడాల్సిన పనిలా, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందిస్తూ ఎల్లప్పుడూ ప్రార్థనా జీవితం కలిగి ఉండి ప్రభు రాకడ కొరకు మనం సిద్ధపరచగలిగితే, ఆ స్థితి మనం కలిగి ఉండగలిగితే, దేవుడు నీ కొరకు వచ్చిన కార్యము నీవు నెరవేర్చినటువంటి స్థితి జరిగించుదువుగాక. ఆమేన్. అందుకనే ఆయన రక్షణ పని పూర్తయింది నిజమే, కానీ నీవు దాన్ని అంగీకరించవలెను. భోజనం వండి సిద్ధముగా ఉన్నది అయితే మనము దాన్ని తీసుకొని తినవలెను, లేకపోతే భోజనము సిద్ధంగా ఉన్నదాన్ని చెప్పుకోవటమే కానీ దానికి ప్రయోజనము లేదు. మనం ఏదైనా వంట వండుకున్నప్పుడు దాన్ని తిన్నప్పుడే ఆ సిద్ధపాటును బట్టి మనం ముందుకు వెళ్ళినట్టే, దాన్ని మనం తిన్నప్పుడు ఆ సిద్ధపాటు మనం కలిగి ఉన్నవారము కాము. అట్లు చెప్పుట వలన మన ఆకలి తీరదని వాక్యము తెలియపరుస్తుంది. రక్షణ ఎవరి మట్టికి వారు యేసునందు విశ్వాసం ఉంచడం వలన, పాపమును ఒప్పుకొని ఆయన రక్షకునిగా అంగీకరించడం వలనను పొందవలసిందే కానీ గుంపుతోనూ లేకపోతే పుట్టుకతోనూ వచ్చినది కానే కాదు. ఎవరి రక్షణ వారిదే, ఎవరి నీతి వారిదే, ఎవరి పరిశుద్ధత వారిదే, ఎవరి యథార్థత వారిదే. అందుకని ఒకానొక దినమున ప్రభు ఎదుట మోకాళ్ళుని లెక్క చెప్పవలసిన దినం ఒక దినం రాబోతుంది. నీవు ఈ లోకములో నీ ఇష్టాలు, నీ ఆలోచన, నీ తలంపులు విడిచి దేవుని ఇష్టము, దేవుని సంకల్పము, దేవుని ఉద్దేశ ప్రకారం నీవు జీవిస్తే దేవుని ఎదుట మోకాళ్ళు నీ ఆనందముగా, సంతోషముగా దేవునితో ముఖాముఖిగా మాట్లాడేటువంటి స్థితి నీకు కలిగి ఉంటావు. ఈ లోకంలో నీకు ఇష్టం వచ్చిన స్థితిలో నీవు ఉంటే దేవుణ్ణి చూసేటువంటి స్థితి కూడా మనం కొనుపు కలిగి ఉండేవారంగా లేకపో. పాపి ఎవరైనా ఉన్నారనుకోండి, ప్రార్థన చేయమని చేస్తారా? చేయలేదు. ప్రార్థన రాదు. ప్రార్థన చేసేవారు పాపిగా ఉండరు, పాపిగా ఉన్నవారు ప్రార్థన చేయలేరు. అందుకని మనం ఈ ఆలోచన కలిగి ఉండాలి. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, నీ మట్టుకు నీవు నీ హృదయమును సిలువ వైపు తిప్పవలెను. ఇప్పుడు దాకా నీ హృదయం దేని వైపు తిరగబడిందో, ఒకవేళ ఆహారం వైపు తిరగబడిందో, అందం వైపు తిరగబడిందో, ఆస్తుల వైపు తిరగబడిందో, వేరే వేరే వాటి వైపు తిరగబడిందో, అది కాకుండా నీ మట్టుకు నీవు నీ హృదయమును సిలువ వైపునకు త్రిప్పవలిగితే నీ అవసరతలు క్రీస్తుకు చెప్పవలెను, నీ పాపములు ఒప్పుకొనవలెను, నీ మనస్సాక్షిని మనుషుల ఎదుట దేవుని ఎదుట సరిచేసుకోవలెను. క్రీస్తు కేవలము నీ పాపముల కొరకే సిలువలో మరణించినని విశ్వసించుట వలన అప్పుడు క్రీస్తు సిద్ధపరిచిన రక్షణ నీదగుతుందంటండి. హల్లెలూయా.
హల్లెలూయా. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన సమస్త దుర్నీతి నుండి మనల్ని విమోచించి సత్క్రియల యందు ఆసక్తి గల ప్రజలను తన కోసరము పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసుకున్నకు తన్ను తానే మన కొరకు అర్పించుకున్నాడు అన్న విషయం జ్ఞాపకం చేసుకొని, మరి నేడు నిన్ను నీవు ఆయనకు అర్పించుకొనగలిగితే దేవుడు సిలువ పైన పలికినటువంటి కార్యము నెరవేర్చినటువంటి స్థితి దేవుడు మన పక్షాన జరిగిస్తాడు. కనుక ఈ ఆరవ మాటగా యేసు సమాప్తమైందని చెప్పి తల వంచి ఆత్మని అప్పగించాడు. తను వచ్చిన కార్యం ముగించబడింది. ఇదిగో ఏదో ఒక రోజు మనం కూడా ఈ లోకము నుంచి విడిచివేయవలసిందే, మరణించవలసిందే. కనుక ఈ లోకములో ఉన్నప్పుడే మనం సమయాన్ని సద్వినియోగపరచుకొని, ఈ లోకంలో ఉన్నప్పుడే దేవుని చిత్తము, దేవుని ఆలోచన, దేవుని తలంపులు, దేవుని సంకల్పము, దేవుని నిర్ణయాల ప్రకారం మనం జీవిస్తే తప్పకుండా మనం దేవుని ఎదుట తల ఎత్తి ఆయన ముఖాముఖంగా చూసేటువంటి స్థితి కలిగి ఉంటాం. కనుక ఈ ఆలోచన మనం కలిగి ఉండి దేవుని యొక్క చిత్తము నెరవేర్చేటువంటి స్థితి మనం కలిగి ఉందాం. ఈ ఆరో మాట ద్వారా దేవుడు తన జీవితము, తన కానుక, తన యొక్క నిర్ణయము సమాప్తమని తెలియపరిచాడు. మనం కూడా దేవుడు తెలియపరిచినటువంటి కార్యమును జ్ఞాపకం చేసుకొని దేవుని భక్తిలో ఎదిగేటువంటి అట్టి కృప దేవుడు మనకి దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా, దయగల మా తండ్రి, మీకే స్తోత్రం. ఇదిగో తండ్రి, సిలువ పైన మీరు పలికిన ప్రతి మాట నిజమైనటువంటి మాట నాయన తండ్రి, సత్యమైనటువంటి మాట మా అందరికీ నాయన తండ్రి మీరు ఎలా ఉండాలని తెలియపరిచినటువంటి మాటలను బట్టి ఇదిగో ఆరో మాటగా సమాప్తమైందని మీరు తెలియపరిచారు తండ్రి. కనుక తండ్రి, మీరు లోకానికి వచ్చి చేసినటువంటి కార్యము సమాప్తమైంది కనుక మా పాపములు, మా దోషములు, మా క్రియల నుంచి మీరు నాయన తండ్రి విడుదల దయచేసినందుకు స్తోత్రాలు ప్రభా. ఇంకా రక్షణ పొందని బిడ్డలు రక్షణ పొందడానికి మీరు కృప దయచేయండి. ఇదిగో ప్రాముఖ్యంగా ఈ శుక్రవారం నీ సన్నిధిలో ఉండి నీ మాటలు ఆలకిస్తున్న నీ బిడ్డల యొక్క జీవితంలో ఒక నూతన కార్యము మీరు జరిగించి వారిని ప్రత్యేకపరిచి వారి జీవితంలో ఒక గొప్ప కార్యం మీరు జరిగించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఇదిగో మా ఇష్టాలు, మా ఆలోచన, మా తలంపులు కాకుండా నీ ఇష్టమే మా ఇష్టం ఉండటానికి మీరు కృప దయచేయమని, మీరే తోడుగా ఉండి బలపరిచి స్థిరపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము మా తండ్రి. ఆమేన్.